అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈ వీడియో మీ కంటపడితే మీ జీవితం మారిపోకుండా ఉండదు. ఇది కేవలం రాశిఫలాలు కాదు, ఇది మీ భవిష్యత్తు పథకం. మీనరాశివారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై శనివారం, ఇరవై ఒకటి ఆదివారం, ఇరవై రెండు సోమవారం, ఇరవై మూడు మంగళవారం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మలుపు తీసుకువస్తాయి. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న మార్పు ఈ రోజుల్లో మొదలవుతుంది. మీ చుట్టూ ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. కుటుంబంలో శాంతి, ఆర్థిక విషయాల్లో ఉపశమనం పొందుతారు. ఒక మనిషి జీవితం అంతా మారిపోవడానికి ఒక చిన్న అవకాశం చాలు. ఆ అవకాశం మీకిప్పుడు దరిచేరబోతోంది. దాన్ని పట్టుకోండి. మీ జీవితం కొత్త మార్గంలోకి వెళ్తుంది. ఆధ్యాత్మిక సూచన: సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున ప్రత్యేకంగా హనుమాన్ స్వామిని ఆరాధించండి. ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఎర్రరంగు పువ్వులు సమర్పించండి. అలా చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి, శక్తి పెరుగుతుంది. ఈ వీడియో మీరు చూస్తున్నారు కానీ చాలామంది చివరి వరకు చూసి కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఇప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆశీర్వాదం నాకు శక్తి ఇస్తుంది. మరియు హనుమాన్ అని కింద కామెంట్ చేయండి. గ్రహస్థితులు: గురు, శని, రాహు ప్రభావం. మీనరాశివారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై మూడు వరకు గ్రహస్థితులు గణనీయమైన మార్పులను సూచిస్తున్నాయి. ఈ కాలంలో గురుగ్రహం మీ రాశి నుండి ద్వితీయ స్థానంలో ఉంటుంది. గురువు ద్వితీయ స్థానంలో ఉండడమంటే ధన ప్రవాహం, కుటుంబంలో శుభవార్తలు, కొత్త పరిచయాలు జరగడం. ఇది మీ జీవితానికి కొత్త వెలుగుని తీసుకొస్తుంది. శనిగ్రహం పదకొండవ స్థానంలో ఉండడం వలన మీరు అనుకున్న పనులు కాస్త ఆలస్యంగా అయినా నెరవేరుతాయి. శని కష్టమిస్తుంది, కానీ ఆ కష్టమిచ్చే ఫలితాలు బంగారం లాంటివవుతాయి. మీరు ఈ సమయంలో చేసిన ప్రతి కృషికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. రాహు ఆరవ స్థానంలో ఉండడం వలన మీ శత్రువులు లేదా వ్యతిరేకులు ఏదైనా ప్రయత్నం చేసినా వారు విజయం సాధించలేరు. రాహు కొన్నిసార్లు మానసిక గందరగోళాన్ని కలిగిస్తుంది, కానీ అదే సమయంలో మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఈ మూడు గ్రహాలు కలిపి మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు బాటలు వేస్తున్నాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న మార్పు ఈ సమయంలో మొదలవుతుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు: డబ్బు ప్రవాహం, ఖర్చులు, కొత్త అవకాశాలు. ఈ నాలుగు రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడే సూచనలు ఉన్నాయి. మీ గతంలో పెట్టుబడి పెట్టిన చోట నుండి డబ్బు రాకలు జరుగుతాయి. అనుకోని రీతిలో ఒక వ్యక్తి మీకు సహాయం చేయడానికి ముందుకొస్తాడు. మీరు అర్థించకుండానే డబ్బు మీకు అందే అవకాశముంది. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సంబంధిత ఖర్చులు తప్పవు.
ఒక శుభకార్యం జరగబోతుందనే సంకేతాలు కనబడుతున్నాయి. ఆ కారణంగా ఖర్చులు పెరిగినా అది మీకు భారంగా అనిపించదు. కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్టులపై ఆలోచించవచ్చు. మీరెవరైనా కొత్త వ్యాపార ఆలోచనను ప్రారంభించాలనుకుంటే ఈ కాలం చాలా శుభప్రదం. డబ్బు ప్రవాహం మొదలవుతుంది. కానీ దానితో పాటు మీరు క్రమశిక్షణ పాటించాలి. లేకపోతే మీరు డబ్బు వచ్చిందని ఖర్చు చేస్తూ వృధా చేస్తారు. విదేశీ నుండి డబ్బు వచ్చే అవకాశమూ ఉంది. కొందరికి బంధువుల ద్వారా లేదా స్నేహితుల ద్వారా ఆర్థిక సహాయం లభిస్తుంది. మొత్తంగా ఈ రోజులు మీ ఆర్థిక జీవితంలో సానుకూల మార్పులను తెస్తాయి. కుటుంబం. ఇంటి లోపల శాంతి, వాదనలు, ఆనందం. కుటుంబ జీవితం ఈ నాలుగు రోజుల్లో ప్రత్యేక స్థానం దక్కించుకుంటుంది. మీ ఇంట్లో చాలా రోజులుగా ఉన్న ఒక చిన్న విభేదం సద్దుమణుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య స్నేహం, ప్రేమ, పరస్పర గౌరవం పెరుగుతుంది. మీరు ఎప్పటినుంచో కోరుకుంటున్న శాంతి ఇప్పుడు దక్కుతుంది. అయితే కొన్ని చిన్న వాదనలు రావచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై శనివారం రోజున ఒక చర్చ పెద్దదిగా మారే అవకాశముంది. మీరు ఆ సమయంలో సహనంతో ఉంటే ఆ వాదన పెద్ద సమస్యగా మారదు. కుటుంబంలో పెద్దల మాట వినడం ఈ సమయంలో చాలా అవసరం. పిల్లలకు సంబంధించిన సంతోషకరమైన వార్తలు వింటారు. ఒకరు చదువులో మంచి ఫలితం సాధిస్తారు. మరొకరు కొత్త అవకాశాన్ని పొందుతారు. ఇవి ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తాయి. దాంపత్య జీవితంలో కూడా కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. చాలా కాలంగా ఒకరికొకరు చెప్పుకోవాలనుకున్న విషయాలను మీరు ఈ సమయంలో చర్చించవచ్చు. అపార్థాలు తొలగిపోతాయి. మొత్తం మీద మీ ఇంటి వాతావరణం శాంతితో, ఆనందంతో నిండిపోతుంది. ఉద్యోగం, కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్, సమస్యలు. ఉద్యోగ జీవితంలో మీకు మంచి అవకాశాలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం మరియు ఇరవై రెండు సోమవారం రోజులు మీకు కొత్త ప్రాజెక్టులు వస్తాయి. మీరు గతంలో చూపించిన కృషి, పట్టుదల ఇప్పుడు మీ పెద్దల దృష్టికి వస్తుంది. వారు మీను ప్రశంసిస్తారు. కొత్త పనిలో చేరేవారికి ఇది శుభ సమయం. మీరు ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటే ఫలితం సానుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఇరవై మూడు మంగళవారం మీకు ఒక అవకాశం లభించే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశం కూడా ఉంది. మీ పై అధికారుల నుంచి మంచి గుర్తింపు వస్తుంది. అయితే ఒక జాగ్రత్త తప్పనిసరి. సహచరులలో కొందరు మీను చూసి ఈర్ష్యపడవచ్చు. వారు చిన్న చిన్న సమస్యలు సృష్టించే అవకాశముంది. మీరు ఓర్పుతో ఉంటే అవి పెద్ద సమస్యలుగా మారవు. మొత్తం మీద మీ కెరియర్లో ఒక కొత్త దిశ మొదలవుతుంది. మీ కష్టాలు వృధా కావు. ఈ సమయంలో మీరు చేసిన ప్రయత్నాలు భవిష్యత్తులో గొప్ప ఫలితాలనిస్తాయి. వ్యాపారం, పెట్టుబడులు, లాభాలు, నష్టాల సూచనలు. వ్యాపారస్తులకు ఈ కాలం ఒక కొత్త శుభారంభాన్ని సూచిస్తోంది.
మీరు గతంలో ఆలోచించిన ఒక పెట్టుబడి ఇప్పుడు విజయవంతమయ్యే అవకాశముంది. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్లు వస్తారు. అయితే కొందరికి నష్టాల సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా తొందరపడి తీసుకున్న నిర్ణయాలు సమస్యలు తెచ్చిపడతాయి. మీరు ఒక కొత్త భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలనుకుంటే జాగ్రత్త అవసరం. ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకుని ముందుకు సాగాలి. పాత బాకీలు వసూలయ్యే అవకాశముంది. మీరు చాలా రోజులుగా వేచి ఉన్న ఒక చెల్లింపు ఇప్పుడు మీకు అందుతుంది. ఇది మీ వ్యాపారానికి ఊపునిస్తుంది. విదేశీ వ్యాపార సంబంధాలు ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఎగుమతులు చేసేవారికి ముఖ్యంగా ఈ కాలం శుభప్రదం. మొత్తంగా వ్యాపారం విషయాల్లో మీకు విజయ సూచనలు ఉన్నప్పటికీ జాగ్రత్త తప్పనిసరి. మీరు దైవభక్తితో, ఓర్పుతో ఉంటే ప్రతి సవాలు విజయానికి మార్గం చూపుతుంది.
విద్య, విద్యార్థులకు ఫలితాలు, చదువులో అభివృద్ధి. ఈ నాలుగు రోజులు విద్యార్థులకు చాలా ముఖ్యమైనవిగా ఉంటాయి. ముఖ్యంగా మీనరాశి విద్యార్థులు ఇప్పటివరకు చదువులో ఎదుర్కొన్న ఆటంకాలు తగ్గిపోతాయి. ఒక కొత్త దృష్టికోణం వస్తుంది. మీరు చదివినది సులభంగా గుర్తుంచుకోవడానికి ఇది మంచి సమయం. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మానసిక స్థిరత్వం పెరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై శనివారం మరియు ఇరవై ఒకటి ఆదివారం రోజులు విద్యార్థులు కొత్త పాఠాలను నేర్చుకోవడానికి అద్భుతమైన సమయాలు. మీరు ఎక్కువగా దృష్టి సారించగలరు. ప్రత్యేకంగా సైన్స్, టెక్నాలజీ, మ్యాథమెటిక్స్ చదువుతున్న విద్యార్థులు ఈ రోజుల్లో చేసిన కృషి భవిష్యత్తులో మంచి ఫలితాలు ఇస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజున గురుగ్రహ ప్రభావం బలంగా ఉండడం వలన జ్ఞానం పెరుగుతుంది. మీరు పుస్తకాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ రోజున కొత్త సబ్జెక్టులపై ఆసక్తి పెరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది. కానీ మీరు హనుమాన్ స్తోత్రం చదివితే ఏకాగ్రత పెరుగుతుంది. మొత్తం మీద ఈ కాలం విద్యార్థులకు శ్రేయస్సు కలిగించే సమయమని చెప్పాలి. ప్రేమ, స్నేహం, బంధం, కొత్త పరిచయాలు. మీనరాశి వారికి ఈ కాలంలో ప్రేమ సంబంధాలు చక్కగా అభివృద్ధి చెందుతాయి. మీరు ఎవరినైనా గుండెల్లో దాచుకున్నా, చెప్పలేకపోయినా ఈ సమయంలో ఆ భావాలను వ్యక్తపరచడానికి ధైర్యం వస్తుంది. సెప్టెంబర్ ఇరవై శనివారం రోజున మీరు ఇష్టపడే వ్యక్తితో ఒక అద్భుతమైన సంభాషణ జరగవచ్చు. ఇది మీ బంధాన్ని బలపరుస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజున మీ మధ్య చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. కానీ మీరు సహనంతో వ్యవహరిస్తే అవి ప్రేమను మరింత గాఢం చేస్తాయి. వివాహితులైన జంటలకు ఈ కాలం దాంపత్య జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. పాత సమస్యలు సద్దుమణుగుతాయి. కొత్త ఆనందం, కొత్త బంధం ఏర్పడుతుంది.
ప్రేమలో ఉన్నవారికి పెళ్లి విషయాలు కుటుంబంలో చర్చకు రావచ్చు. కొత్త పరిచయాలు కూడా జరగవచ్చు. ముఖ్యంగా ఈ పరిచయాలు భవిష్యత్తులో జీవిత భాగస్వామిగా మారే అవకాశం ఉంది. వివాహం కొత్త జంటలకు శుభ సమయం. వివాహ విషయాలలో మీనరాశి వారికి ఈ నాలుగు రోజులు శుభప్రదమైనవి. మీ వివాహానికి అడ్డంకులు వస్తున్నా అవి తొలగిపోతాయి. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజున శుభవార్తలు వినే అవకాశం ఉంది. వివాహం గురించి ఆలోచిస్తున్నవారు కొత్త పరిచయాలు పొందుతారు. ఆ పరిచయాలు కుటుంబ సభ్యుల అంగీకారంతో ముందుకు సాగుతాయి. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న మ్యాచింగ్లు ఈ సమయంలో పూర్తవుతాయి. వివాహితులైన జంటలకు ఈ కాలం కొత్త ఉత్సాహం తీసుకొస్తుంది. దాంపత్య జీవితం సంతోషకరంగా ఉంటుంది. మీరు గతంలో ఎదుర్కొన్న విభేదాలు ఇప్పుడు సద్దుమణుగుతాయి. కుటుంబంలో శుభకార్యాల చర్చలు మొదలవుతాయి. బంధువుల మధ్య స్నేహం పెరుగుతుంది. వివాహానికి సంబంధించిన శుభసూచకమైన వాతావరణం ఈ రోజుల్లో కనిపిస్తుంది. విదేశీ అవకాశాలు, ప్రయాణం, ఉద్యోగం, వీసా. విదేశీ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న మీనరాశి వారికి ఈ కాలం శుభప్రదం. మీరు చాలా కాలంగా వీసా కోసం ఎదురుచూస్తున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజులు మంచి సమాచారం రాబడే అవకాశముంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ రోజులు అద్భుతమైన సమయాలు. కొత్త ఇంటర్వ్యూలు రావచ్చు. మీరు చేసిన ప్రయత్నాలు సకారాత్మక ఫలితాలు ఇస్తాయి. విదేశీ వ్యాపార సంబంధాలు కలిగిన వారికి కొత్త కాంట్రాక్టులు వస్తాయి. మీరు ఆశించిన లాభాలు క్రమంగా అందుతాయి. ప్రయాణాలు కూడా ఈ కాలంలో జరుగుతాయి. కొందరికి ఉద్యోగం కారణంగా, కొందరికి విద్య కారణంగా విదేశీ ప్రయాణాలు తప్పవు. ఈ ప్రయాణాలు మీ భవిష్యత్తును మార్చే అవకాశం ఉంది. ఆస్తులు, ఇల్లు, భూమి, కొత్త కొనుగోళ్లు. ఆస్తి సంబంధిత విషయాలలో మీనరాశి వారికి ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. కొత్త ఇల్లు లేదా భూమి కొనాలని ఆలోచిస్తున్న వారికి సెప్టెంబర్ ఇరవై శనివారం రోజున మరియు ఇరవై రెండు సోమవారం రోజున అనుకూలంగా ఉంటాయి. మీరు చేసిన ఒప్పందాలు విజయవంతమవుతాయి. పాత ఆస్తి వివాదాలు కొంతమేర సద్దుమణుగుతాయి. మీరు శాంతియుతంగా వ్యవహరిస్తే సమస్యలు తగ్గుతాయి. కొత్త ఆస్తి విక్రయాలు చేయాలనుకునే వారికి సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం జాగ్రత్త అవసరం. ఆ రోజు మంగళగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం వలన తొందరపడి చేసిన నిర్ణయాలు సమస్యలు తెచ్చిపెడతాయి. ఆస్తి విషయంలో మీరు పెద్దల సలహా తీసుకోవడం తప్పనిసరి. ఇది మీకు రక్షణ ఇస్తుంది. మొత్తంగా చూస్తే మీనరాశి వారికి ఈ కాలం ఆస్తి విషయంలో శుభారంభం మరియు జాగ్రత్త రెండూ అవసరమని సూచిస్తుంది.
ఆరోగ్యం, శారీరక, మానసిక ఆరోగ్యం. మీనరాశి వారికి ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. శారీరకంగా మీరు ఎక్కువగా బాగానే ఉన్నా కొంత అలసట, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం మరియు ఇరవై మూడు మంగళవారం రోజులు శరీరానికి జాగ్రత్త అవసరం.
మానసిక ఆరోగ్యం విషయానికి వస్తే మీరు ఎప్పటికప్పుడు అనవసర ఆలోచనల్లో మునిగిపోవడం వల్ల టెన్షన్ పెరుగుతుంది. రాహు ప్రభావం వల్ల అనుకోని భయాలు, గందరగోళాలు మీలో కలగవచ్చు. కానీ మీరు ధ్యానం చేయడం, ప్రార్థన చేయడం అలవాటు చేసుకుంటే ఈ సమస్యలు సులభంగా తగ్గిపోతాయి. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యానికి దారితీసే బయట ఆహారాన్ని తగ్గించడం మంచిది. జీర్ణ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వృద్ధులు కీళ్ల నొప్పులు లేదా పాత వ్యాధుల నుండి కొంత ఇబ్బంది పడవచ్చు. కానీ వైద్య సలహా తీసుకుంటే పెద్ద సమస్యలుండవు. మొత్తం మీద ఆరోగ్యపరంగా ఈ రోజులు కొంత జాగ్రత్త అవసరమైన సమయమని చెప్పాలి. ఆధ్యాత్మికత, దైవభక్తి, ప్రార్థన, శాంతి. ఆధ్యాత్మికత విషయానికి వస్తే మీనరాశి వారికి ఈ కాలం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీలో భక్తిభావం పెరుగుతుంది. మీరు దేవాలయాలకు వెళ్లాలని భావిస్తారు. ప్రార్థనలో మనసు మునిగిపోతుంది. సెప్టెంబర్ ఇరవై శనివారం రోజున శని ప్రభావం ఉండటం వల్ల మీరు ప్రత్యేకంగా శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం మంచిది. ఇది మీ కష్టాలను తగ్గిస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం గురుగ్రహం శక్తివంతంగా ఉండడం వల్ల విష్ణు సహస్రనామం లేదా స్తోత్రం చదవడం మీకు శుభప్రదం. మీ మనసుకు శాంతి కలుగుతుంది. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం మంగళ ప్రభావం ఎక్కువగా ఉండటం వలన హనుమాన్ స్వామి ఆరాధన మీకు శక్తి ఇస్తుంది. ఈ రోజున హనుమాన్ చాలీసా చదివితే మానసిక బలహీనతలు తగ్గుతాయి. మొత్తంగా ఈ కాలంలో మీరు దేవుని వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఆధ్యాత్మికత మీకు మానసిక శాంతిని, శారీరక బలాన్ని ఇస్తుంది. స్నేహితులు, సహకారం, మద్దతు, ద్రోహం. స్నేహితుల విషయానికి వస్తే మీనరాశి వారికి ఈ కాలంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ నిజమైన స్నేహితులు మీకు మద్దతు ఇస్తారు. వారు మీ జీవితంలో ఒక పెద్ద ఆధారమవుతారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజున మీ స్నేహితుల్లో ఒకరు మీకు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వస్తారు. వారిచ్చే సలహా కూడా మీకు ఉపయోగపడుతుంది. అయితే అందరూ మీకు సహాయం చేసేవారు కాదు. కొందరు స్నేహితులు బయటకు స్నేహం చేస్తున్నట్లు కనిపించినా లోపల ఈర్ష్యతో ఉండవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున ఒక స్నేహితుడు మీపై చిన్న విమర్శ చెయ్యవచ్చు. దాన్ని మీరు పెద్ద సమస్యగా తీసుకోకపోవడం మంచిది. కొత్త స్నేహితులు పరిచయం కావచ్చు. వీరిలో ఒకరు భవిష్యత్తులో మీకు సహాయకుడిగా మారతారు. కానీ తొందరగా నమ్మకం పెట్టుకోవద్దు. నెమ్మదిగా పరిచయం కొనసాగించండి. అదృష్టం. మీ అదృష్టమైన రోజులు, సమయాలు. అదృష్టం మీనరాశివారికి ఈ నాలుగు రోజుల్లో బలంగా పనిచేస్తుంది. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం మీ అదృష్టానికి కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ఆ రోజున మీరు అనుకోని రీతిలో ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. సెప్టెంబర్ ఇరవై శనివారం మరియు ఇరవై ఒకటి ఆదివారం రోజులు కూడా అదృష్టం కొంతమేర మీకు సహాయం చేస్తుంది. మీరు చేసిన పనులు సాఫీగా సాగుతాయి. చిన్న ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి.
సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజు కొంత జాగ్రత్త అవసరం. మంగళ ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల ఆ రోజు చిన్న తప్పిదాలు జరగవచ్చు. కానీ మీరు ప్రార్థన చేస్తే అవి నివారించబడతాయి. మీ అదృష్ట సంఖ్య ఈ కాలంలో మూడు మరియు ఏడు. అదృష్ట రంగు నీలం. ఈ సంఖ్యలు లేదా రంగులను అనుసంధానంగా ఉపయోగిస్తే మీకు అదృష్టం మరింత బలంగా ఉంటుంది. రోజువారీ ఫలాలు సెప్టెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. సెప్టెంబర్ ఇరవై శనివారం. ఈ రోజు మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో చిన్న వాదనలున్నా అవి పెద్ద సమస్యలు కావు. ఆర్థికంగా చిన్న లాభం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త నిర్ణయం తీసుకోవడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కొంత అలసట ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం. ఈరోజు మీ అదృష్టాన్ని మలుపు తిప్పే రోజు. అనుకోని డబ్బు రాకలు జరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాల చర్చలు మొదలవుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజు మంగళ ప్రభావం కారణంగా ఆస్తి విషయంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో ప్రశంసలు వస్తాయి. స్నేహితుల మద్దతు ఉంటుంది. హనుమాన్ ఆరాధన చేయడం శుభప్రదం.
దాంపత్యం మరియు కుటుంబ బంధాలు. మీనరాశివారికి ఈ రోజుల్లో దాంపత్యం ఒక శక్తివంతమైన మలుపు తీసుకొస్తుంది. భార్యాభర్తల మధ్య చర్చలు, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ అవి సంబంధాన్ని బలపరిచే మార్గంగా మారతాయి. మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని కష్టకాలంలో సహకరించుకుంటే ఈ రోజులు ఒక మలుపు అవుతాయి. కుటుంబ సభ్యులు మీపై ఆధారపడతారు. పెద్దలకు మీరిచ్చే గౌరవం, చిన్నవారికి చూపే శ్రద్ధ మీ కుటుంబ ప్రతిష్టను పెంచుతుంది. ఈ సమయంలో దాంపత్య జీవితంలో మీరు చూపించే సహనం, ప్రేమ, అర్థం చేసుకోవడం మీ భవిష్యత్తు దాంపత్య జీవితానికి బలమైన పునాది అవుతుంది. ఆర్థిక అవకాశాలు మరియు పెట్టుబడులు. ఆర్థికంగా మీనరాశివారికి ఈ కాలము ఆశీర్వాదం. సుదీర్ఘకాలంగా ఆగిపోయిన డబ్బులు తిరిగి రావచ్చు. మీ వ్యాపారం లేదా ఉద్యోగం ద్వారా అప్రతీక్షిత లాభాలు పొందవచ్చు. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్న వారు ఈ రోజులు అనుకూలంగా ఉంటాయి. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఒకవేళ స్థిరాస్తి, భూమి, ఇల్లు, ప్లాట్లలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెద్దల సలహా తీసుకుని ముందుకు సాగండి. ధనం వస్తుంది, కాని దాన్ని సంరక్షించడం, సద్వినియోగం చేయడం చాలా ముఖ్యం. మీరు ఈ రోజుల్లో తీసుకునే ఒక ఆర్థిక నిర్ణయం మీ భవిష్యత్తును మొత్తం మార్చే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతత మరియు ఆత్మవిశ్వాసం.
ఈ నాలుగు రోజులు మీనరాశివారికి అంతరంగ శక్తిని పరీక్షించే సమయం. కొన్నిసార్లు మీరు ఒంటరిగా అనిపించుకోవచ్చు, కొన్నిసార్లు మీ నిర్ణయాలు సరైందేనా అనే సందేహం కలుగుతుంది. కానీ ఇవన్నీ మీలోని నిజమైన శక్తిని బయటకు తీయడానికి దేవుడు వేసిన పరీక్షలు మాత్రమే. ఈ సమయంలో ధ్యానం, జపం, ఆధ్యాత్మిక పుస్తకాల పఠనం మీ మనస్సుకు శాంతిని ఇస్తుంది. నమ్మకమైన స్నేహితులు లేదా గురువులు మీకు ధైర్యాన్ని నింపుతారు. మీ ఆత్మవిశ్వాసం ఈ రోజుల్లో మీరు అధిగమించే ప్రతి కష్టాన్ని బలంగా మార్చుకుంటుంది. మీరు దొర్లిన రాయి మీద కాళ్లు తగిలినప్పటికీ ఆ రాయిని మెట్లుగా మార్చి ముందుకు వెళ్లే శక్తి మీలోనే ఉంది. విద్య మరియు జ్ఞాన సాధన. విద్యార్థులకు ఈ రోజులు అత్యంత కీలకమైనవి. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు, పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నవారు, ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నవారు మంచి ఫలితాలు పొందగలరు. మీ కృషి, మీ శ్రద్ధ ఇప్పుడు వేసిన విత్తనం లాంటిది. భవిష్యత్తులో అది మహావృక్షంలా పెరుగుతుంది. ఒక చిన్న సలహా, దృష్టి చెదరనివ్వకండి. సోషల్ మీడియా, వృధా చర్చలు మీ సమయాన్ని దోచుకోవచ్చు. జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం కూడా చాలా ముఖ్యం. మీరు నేర్చుకునే ప్రతీదీ భవిష్యత్తులో మీ విజయానికి మెట్టుగా మారుతుంది. ఆధ్యాత్మికత మరియు దైవ అనుగ్రహం. మీనరాశివారికి ఆధ్యాత్మికత ఎప్పుడూ ప్రధానమైనది. ఈ రోజుల్లో మీరు అనుభవించే చిన్న చిన్న సంఘటనలు కూడా దేవుడు మీకు చూపించే సంకేతాలు అవుతాయి. ఆలయ దర్శనం, పూజలు, వ్రతాలు చేయడం ద్వారా మీకు మానసిక శాంతి, ఆత్మసంతృప్తి లభిస్తాయి. దైవానుగ్రహం వల్ల సమస్యలు పరిష్కారమవుతాయి. మీరు చేసిన ప్రతి మంచి పని పుణ్యఫలాన్ని ఇస్తుంది. మీరు భవిష్యత్తులో ఎదుర్కొనే సవాళ్లను అధిగమించడానికి దేవుడు మీకు శక్తినిస్తాడు. చివరగా ఈ రోజుల్లో ప్రతి మీనరాశివారు ఓం శ్రీ హనుమతే నమః అనే హనుమన్ మంత్రాన్ని జపించడం ద్వారా అన్ని అడ్డంకులను తొలగించుకోగలరు.
ఈ వీడియో చూసిన తర్వాత మీ జీవితం మారిపోకుండా ఉండదు. ఇది కేవలం రాశిఫలాలు కాదు, ఇది మీ భవిష్యత్తు పథకం. నేను చెప్పింది వంద శాతం జ్యోతిష శాస్త్రం ఆధారంగా ఉన్న Astrologer Balaji అంచనా. మీకు మంచి జరగాలి, మీ జీవితం ప్రకాశవంతం కావాలి అని నా హృదయపూర్వక ఆశీర్వాదం. చివరగా మీరు తప్పకుండా జపించాల్సిన హనుమాన్ మంత్రం ఓం శ్రీ హనుమంతాయ నమః. ఈ మంత్రాన్ని రోజూ భక్తిశ్రద్ధలతో జపించండి. మీ కష్టాలు తొలగి కొత్త విజయాలు, శాంతి, ఆనందం మీ జీవితంలో ప్రవహిస్తాయి. నేను మీ Astrologer Balaji. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక, జ్యోతిషశాస్త్ర ఆధారిత ఫలితాలు తెలుసుకోవాలంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ జీవితం వెలుగులతో నిండిపోవాలి.